పత్తికొండ రోడ్డు వైడనింగ్ ఒకటి, టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ కావాలని చెప్పేసి ప్రతి నోట్ నుంచి ప్రతి వాళ్ళు కూడా ఇన్న నాది మేము చేస్తామని చెప్పేసి ఆనాడు మాట ఇచ్చాం. ఈరోజు తొలి సంతకమే జగనన్న మనకి పత్తికొండ రోడ్డు వెడల్పు కార్యక్రమానికి కూడా సుమారుగా 30 కోట్ల పైననే శ్రీకారం చుట్టినాడు. మరి అవన్నీ కూడా ప్రాసెస్ ఈ పాటికి అయిపోవాల్సిన పరిస్థితి. కరోనా వచ్చి 2 ఏళ్ళు కూడా మళ్ళా కూడా వచ్చి ఈ పాటికి కావాల్సినది కూడా మరి అది కూడా అడ్డపనేది ఎవరు? టీడీపీ వాళ్ళే. అది కూడా కానీయకూడదు. వైఎస్ఆర్సీపీ పార్టీకి, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేకి మంచి పేరు వస్తుందని చెప్పేసి దాన్ని కూడా రాజకీయం చేసి దాన్ని కూడా మరి నిలబెట్టిన పరిస్థితి అది ఎవరిది? టీడీపీది. మరి అయినా కూడా దాన్ని అధిగమించి మేము పనిచేసి త్వరలోనే దానికి కూడా మరి ఫండ్ వచ్చింది, దానికి కూడా మేము అవార్డ్స్ కూడా రేపు నుంచి మొదలు పెడతారు. అది కూడా మేము మన వైసీపీ వాళ్ళమే విజయం సాధిస్తున్నాము, అది కూడా అయిపోతుంది త్వరలోనే. రెండవది టమోటా. టమోటాది ఎప్పుడు చూసినా మరి ఎక్కడ ఉంది టమోటా అని చెప్పేసి చెప్తున్నా. మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడే వర్చువల్గా కూడా ఓపెన్ చేయడం కూడా జరిగింది ఆ రోజు. మరి ఈరోజు మేము కూడా ప్రత్యక్షంగా కూడా మా వాళ్ళతో అందరితో కలిసి ఈరోజు అది 12 కోట్లతో ఈరోజు మేము భూమి పూజ చేయడం కూడా జరిగింది. ఈ గోపీనాథ్ తిరుమల కదా, తిరుమల కన్స్ట్రక్షన్ వాళ్ళు ఈరోజు మరి ఇక్కడ ఉన్నాడు కాంట్రాక్టర్ కూడా సిద్ధార్థ రెడ్డి గారు కూడా. మరి ఇక్కడ ఈయన లోకల్గానే వాళ్ళవన్నీ కూడా ఇక్కడ కోయిలకుంట్ల సైడ్ కూడా అన్నీ ఉన్నాయి వీళ్ళవి. అందుకని మనకు తెలిసిన వాళ్ళు అయితే ఏదైనా కూడా తక్కువ వచ్చి చూసుకుంటారు. చాలా హుషారుగా ఎప్పుడు పిలిస్తే అప్పుడు బాబు ఖచ్చితంగా కన్స్ట్రక్షన్ మొదలు పెట్టాలి సారు, సీఎం గారి అది కోరిక, మా ప్రాంతం కోరిక అని చెప్పేస్తే వెంటనే పాపం రియాక్ట్ అయ్యి వస్తాం మేడం అని చెప్పేసి త్వరగా వచ్చి దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎప్పుడో స్టార్ట్ కావాల్సినది అది అక్కడ అంతా కూడా మనము చాలాసార్లు ఇక్కడ వచ్చి ఆ ల్యాండ్ చూడడం కూడా జరిగింది. ల్యాండ్ను మనము సుమారుగా దాదాపుగా మనమే వచ్చి ఒక 3-4 టైమ్స్ కూడా అక్కడికి వచ్చి చూడడం కూడా జరిగింది. కొన్ని ఇబ్బందికరం వలన ఈరోజు ఫైనలైజ్ అయిపోయింది కాబట్టి ఈ రోజు నుంచి మొదలయ్యి ఒక 3 మంత్స్లో ఫస్ట్ అంతా కూడా స్టార్ట్ అవడం కూడా పూర్తి అవుతుంది మన ఎలక్షన్ కంటే, రిజల్ట్ కంటే ముందే. ఆ తర్వాత ఒక 6 మంత్స్కు పూర్తయి అదే మన చేతుల మీద రెండోసారి ఎమ్మెల్యేగా శ్రీదేవమ్మ వచ్చి మీతో పాటుగా అదే మనం వీలైతే, ఎందుకంటే ఇది ఒక కళ, ఒక రైతుల కళ కాబట్టి ఇది జగనన్నకు రైతుల పక్షపాతి మన జగనన్న కాబట్టి ఈరోజు మనము మన సీఎం గారితోనే రెండోసారి సీఎం అయిన తర్వాత మళ్ళీ ఇదే ప్రాంతానికి ఇదే ఒక జనసముద్రం లాగా జనాలను తీసుకొని వచ్చి మన సీఎం జగనన్నతోనే దీన్ని ఓపెన్ చేపిస్తామని చెప్పేసి మరి మరి.